Hi friends, welcome back to my channel S M kitchen and vlogs. ఈరోజు నేను గుడ్లు చామదుంప పులుసు అయితే చేశాను అబ్బా. సో చాలా బాగుందన్నమాట. నా స్టైల్లో నేను ఎలా చేశానో చూపిస్తాను చూడండి. సో ఫస్ట్ అయితే నేను చామదుంపలను అయితే క్లీన్గా కడిగేసాను అనమాట. సో దానికైతే మట్టి అదంతా ఉంటుంది కదా, సో అదంతా లేకుండా క్లీన్గా కడిగేసి ఇంకా స్టవ్ మీద అయితే పెట్టేసుకున్నాను అబ్బా. సో కుక్కర్ ఉంటే కుక్కర్లో కూడా వేసుకోవచ్చు, కాకపోతే నేను స్టవ్ మీద అయితే పెట్టేసుకున్నాను ఒక గిన్నెలో వేసి. సో ఉడికిందో లేదో తెలియాలి కదా, ఇంకా సరేనని చెప్పి ఒక చామదుంప ముక్కనైతే తీసేసుకొని ఇంకా కట్ చేసి అయితే చూస్తున్నాను అనమాట. సో అది కట్ అయితే కనుక ఉడికినట్టు, కట్ అవ్వకపోతే ఇంకా కాస్త ఉడికించుకోవడమే. సో మీకు కూడా ఒకసారి చూపిస్తాను చూడండి. సో ఇలా చామదుంపనైతే తీసుకొని దాన్ని కట్ చేస్తున్నాను స్పూన్తో. చూసారు కదా, చక్కగా కట్ అయిపోయింది, ఇంకా ఉడికిపోయింది. నెక్స్ట్ ప్రాసెస్ ఏంటంటే గుడ్లు కూడా బాగా ఉడికించేసుకున్నాను అబ్బా. ఇంకా గుడ్లు కూడా బాగా ఉడికిన తర్వాత ఇవైతే నేను మా అమ్మాయికి ఇచ్చేసాను అనమాట. సో పిల్లలు ఏంటంటే వాళ్ళకి హాలిడేస్ వచ్చినప్పుడు ఇలాంటి పనులు చెప్తే మనకి ఇసికించకుండా చక్కగా కూర్చొని ఇలాంటి పనులు చేస్తూ ఉంటారనమాట. వాళ్ళు కూడా సరదాగా అనిపించిద్ది, టైం కూడా వాళ్ళకి స్పెండ్ అయ్యిద్ది. అందుకే నేనైతే మా అమ్మాయికి ఇలా ఇస్తూ ఉంటాను. సో మా అమ్మాయి అయితే చక్కగా కూర్చొని చేస్తుందండి. ఇంకా చామదుంపలు కూడా పొట్టు కూడా బాగా తీసేసింది అనమాట. సో గుడ్లకి పెంకులు కూడా చూడండి ఎంత ఈజీగా తీస్తుందో మా అమ్మాయి. ఇలాంటివి ఇచ్చేస్తే కనుక వాళ్ళు సరదాగా హ్యాపీగా ఎంజాయ్ చేస్తూ చేస్తూ ఉంటారు, మమ్మల్ని కూడా విసిగిచ్చరు. ఇంకా నెక్స్ట్ ప్రాసెస్ ఏంటంటే నేను చింతపండు కూడా నానబెట్టేసుకున్నాను. చింతపండు నానబెట్టుకుని ఇంకా పక్కన పెట్టేసుకొని స్టవ్ మీద అయితే ఒక ప్యాన్ పెట్టేసుకున్నాను. ఇంకా ప్యాన్ పెట్టుకొని ప్యాన్ బాగా వేడెక్కిన తర్వాత అందులో ఆయిల్ వేసేసుకున్నాను. ఆయిల్ వేసిన తర్వాత ఇంకా ఆయిల్ కూడా వేడెక్కిన తర్వాత అందులో ఫస్ట్ అయితే నేను ఆవాలు వేసుకున్నాను. ఆవాలు చిట్పట్లాడుతుండగా అందులో జీలకర్ర కూడా వేసుకున్నాను. ఇంకా జీలకర్ర వేసిన తర్వాత ఇందులో కచ్చపక్క దంచిన వెల్లుల్లి రెబ్బలు కూడా వేసుకున్నాను. ఇంకా వేసుకున్న తర్వాత ఎండు మిరపకాయలు కూడా ముక్కలుగా కట్ చేసి వేసుకున్నాను. వెల్లుల్లి రెబ్బలు లైట్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు అయితే వేయించుకోవాలి. స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకున్నాను అనమాట. ఇంకా పెట్టుకొని ఇలా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు అయితే వేయించుకున్నాను. వేయించుకున్న తర్వాత ఇందులో ఉల్లిపాయలు కూడా వేసేసుకున్నాను. ఉల్లిపాయలు వేసిన తర్వాత పచ్చిమిరపకాయలు కూడా వేసుకున్నాను. ఇంకా తర్వాత కరివేపాకు కూడా వేసుకున్నాను. కొంతమంది ఏంటంటే ముందుగానే తాలింపులోనే కరివేపాకు వేసుకుంటారు, అలా కూడా వేసుకోవచ్చు. నేనైతే ఇంకా ఇలాగే వేస్తానండి. సో చూడండి, ఇంకా ఈ విధంగా వేయించుకోవాలన్నమాట. ఇందులో ఏంటంటే కాస్త మెంతులు కూడా వేస్తున్నానండి, ఎందుకంటే పులుసు చేస్తున్నాం కదా, సో చిక్కగా ఉంటుంది. ఉల్లిపాయలు తొందరగా మగ్గాలంటే ఇందులో సాల్ట్ వేస్తే తొందరగా మగ్గిద్ది. సో నేనైతే వేయలేదండి, ఇంకా అలాగే బ్రౌన్ కలర్ వచ్చేంతవరకు అయితే వేయించుకున్నాను అనమాట ఉల్లిపాయల్ని. ఉల్లిపాయలు మగ్గిన తర్వాత అందులో ఇంకా చామదుంపలు అయితే వేసేసానండి. చామదుంపలు వేసిన తర్వాత ఒకసారి పచ్చివాసన పోయేంత వరకు కలుపుకోవాలి. ఇంకా ఇలా కలుపుకున్న తర్వాత ఇందులో పసుపు కూడా వేసేసుకుంటున్నానండి. పసుపు వేసుకున్న తర్వాత సాల్ట్ కూడా యాడ్ చేసుకోవాలి. సాల్ట్ వేసిన తర్వాత మరోసారి బాగా కలుపుకోవాలండి.
ఇంకా ఇలా బాగా కలుపుకున్న తర్వాత ఇందులో టమాటాలు కూడా వేసుకోవాలి. టమాటాలు కాస్త మగ్గేంత వరకు మళ్ళీ వేయించుకోవాలండి. నేను ఇక్కడ పెద్ద టమాటా ఒకటే తీసుకున్నానండి. మీడియం సైజ్ అయితే రెండు వేసుకోవచ్చు అన్నమాట. సో ఇంకా కాస్త మగ్గిన తర్వాత టమాటాలు అందులో కారం కూడా వేసేస్తున్నాను. ఇంకా కారం వేసుకొని బాగా కలుపుకోవాలండి. చామదుంపలకి ఆ కారము మొత్తం ఉప్పు అదంతా పట్టేలాగా కలుపుకోవాలన్నమాట. సో చూసారు కదా, గ్రేవీలాగా వచ్చేసింది. ఇంకా ఇప్పుడు ఏంటంటే ఫైనల్గా మనం వాటర్ వేసేసుకోవాలి. వాటర్ వేసుకున్న తర్వాత మరోసారి బాగా కలుపుకోవాలి. ఇంకా కలుపుకున్న తర్వాత మూత పెట్టేసుకోవడమే. అది దగ్గరకు వచ్చేంత వరకు అయితే ఇంకా పెట్టుకోవడమే. సో తర్వాత ఏంటంటే గుడ్లు వేసి ఇంకా పులుసు వేస్తే కనుక తయారైపోయిందండి. సో కర్రీ అనేది టేస్ట్గా ఉంటుంది, చాలా బాగుంటుంది అబ్బా. సో మీరు కూడా ట్రై చేయండి. నేను ఫస్ట్లో అయితే చామదుంప పులుసు విడిగా చేసేదాన్ని, గుడ్లు పులుసు విడిగా చేసేదాన్ని. ఇంకా తర్వాత మా అక్క చెప్పిందనమాట, చెల్లి ఇలా కూడా చేసుకోవచ్చు అని చెప్పి. ఇంకా సర్లే బాగానే ఉంది కదా అని చెప్పి నేను ట్రై చేస్తాను అనమాట. చాలా బాగుంది. సో నాకు నచ్చింది కాబట్టి ఇంకా మీకు కూడా నచ్చిద్దనే అనుకుంటున్నాను. అందుకే ఈ వీడియో అయితే పెట్టడం జరిగింది ఫ్రెండ్స్. సో చూస్తున్నారు కదా, ఇంకా కర్రీ అయితే దగ్గరకు వచ్చేసింది ఈ విధంగా అయితే గ్రేవీ లాగా. సో చూసారు కదా, పైకి అయితే బబుల్స్ భలే వస్తున్నాయి అబ్బా. ఇంకా గుడ్లు కూడా ఇందులో వేసేసుకున్నాను అనమాట. గుడ్లకి ఘాట్లు వేసేసుకొని ఇంకా ఇందులో అయితే వేసేసుకున్నాను. ఇలా వేసిన తర్వాత మరొకసారి బాగా కలిపేసుకొని మూత పెట్టేసుకోవాలి. ఎందుకంటే మరి కాస్త దగ్గరకు వచ్చేంత వరకు అయితే పెట్టుకోవాలి. అప్పుడు ఆ ఉన్న మసాలా మొత్తం ఇంకా గుడ్లకు పట్టి టేస్ట్ చాలా బాగుంటుంది. కావాలంటే ఇందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోవచ్చండి. నేనైతే ఏం వేయట్లేదు, నేను సింపుల్గా ఇలా చేస్తున్నాను అనమాట. ఎందుకంటే వెల్లుల్లి రెబ్బలు కచ్చపక్క దంచి వేసాను కదా, ఇంకా దాంతోనే సరిపెట్టేసాను అనమాట. సో కొంతమంది అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకుంటారు టేస్ట్ కోసం. సో చూడండి, ఇంకా గ్రేవీ దగ్గరకు వచ్చేసింది కదా, గుడ్లు కూడా బాగా పట్టేసింది. వేసి గుడ్లు ఉడకబెట్టిన తర్వాత ఆయిల్లో ఫ్రై చేసి కూడా వేసుకోవచ్చండి, చాలా బాగుంటుంది. కాకపోతే మా పిల్లలు అలాగంటే తినరు కాబట్టి ఇంకా నేను ఇలా అయితే చేస్తున్నాను అనమాట. సో ఇలా అయితే ఇష్టంగా తింటారు, అందుకే నేనైతే ఈ ప్రాసెస్లో చేస్తున్నాను. గ్రేవీ దగ్గరకు వచ్చిన తర్వాత చింతపండు పులుసు వేసుకోవాలండి. ఇంకా నేను చింతపండు పులుసు అయితే ముందుగానే తీసి పక్కన పెట్టుకున్నాను, అదైతే ఇందులో వేసేస్తున్నాను. చింతపండు పులుసు వేసిన తర్వాత ఒకసారి టేస్ట్ అయితే చేసుకోవాలండి. సో నాకైతే సాల్ట్ తగ్గిందనమాట, నేను కాస్త సాల్ట్ అయితే వేసుకుంటున్నాను. ఇంకా సాల్ట్ వేసుకున్న తర్వాత మరోసారి బాగా కలిపేసుకోవాలి. చింతపండు పులుసు వేసుకున్న తర్వాత కాసేపు అయితే ఉడికించుకోవాలి. ఇంకా ఫైనల్గా కొత్తిమీర వేసి స్టవ్ ఆఫ్ చేసేయడమే.
సో చూసారు కదా ఫ్రెండ్స్, నేను వండిన చామలదుంప అండ్ గుడ్లు పులుసు అయితే ఎలా ఉంది, మీకు నచ్చిందా? సో కామెంట్ రూపంలో అయితే తెలియచేయండి ఫ్రెండ్స్. సో ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి అబ్బా. చాలామంది చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ అయితే చేసుకోవట్లేదు. సో కొత్తగా చూసే వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ కూడా చేయండి అబ్బా. మరిన్ని కొత్త వీడియోస్తో వస్తాను. Bye bye.